ఇప్పుడు నేను 4 రకాల పిండ్లతో దోశ చేస్తున్నాను. ముందుగా ఒక చిన్న గ్లాస్తో రాగి పిండి తీసుకుంటున్నాను. గ్లాసు రాగి పిండి ఒక చిన్న గ్లాస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో జొన్న పిండి కూడా తీసుకుంటున్నాను, ఒక్కొక్క గ్లాసు. జొన్న పిండి తర్వాత ఇప్పుడు అదే గ్లాస్తో గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అది కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ 4 పిండ్లని మనం చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఒక స్పూను సాల్ట్ వేస్తున్నా. మనం రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక గరిటతో నేను పెరుగు వేస్తున్నాను. ఈ పెరుగు కూడా బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. పెరుగు కూడా బాగా కలిసేలా కలుపుకున్నాను. ఇప్పుడు కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. నీళ్ళు చూసుకొని కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాను. దీన్ని ఒక అరగంట బాగా నాననివ్వాలి. అరగంట నానిన తర్వాత దోశలు వేసి చూపిస్తాను. పిండి అరగంట నానింది. మనం ఈ గ్లాస్తో దోశలు వేసుకుందాం. అట్ల పెనం బాగా వేడెక్కింది. కొంచెం నూనె వేసాను. ఇప్పుడు మనం ఈ దోశ వేసుకుందాము. ఇలా పలచగా వేసుకోవాలి. ఇలా దోశ వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దోశని ఒక పక్కకు తిప్పుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం రెండో వైపు కూడా కాల్చుకోవాలి. మళ్ళీ నూనె వేసుకొని ఇంకొక దోశ వేసుకుందాం. పిల్లలు జొన్న పిండి, రాగి పిండి ఇలా తినరు కదా, గోధుమ పిండిలో కలిపేసి మనం ఇలా దోశ వేసి పెట్టామంటే పిల్లలు కూడా తింటారు. చేసి పెట్టండి. బాగా వేగుతుంది చూసారా. ఇలా వేసి పెడితే ఏ పిల్లలు తినరండి.
ఇంట్లో ఉన్న ఏ పచ్చడితో అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటాయి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you.